అల్వాల్ డివిజన్లో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి స్థానిక కార్పొరేటర్ శాంతి శ్రీనివాసరెడ్డితో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముత్యంరెడ్డి నగర్ ఫేజ్ 1, ఫేజ్ 2 కాలనీలలో పార్కులను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించామని వారు తెలిపారు. అలాగే భారతీ నగర్లో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్డు పనులకు కూడా ప్రారంభించారు. పెండింగ్లో ఉన్నటువంటి మిగతా పనులను కూడా త్వరలోనే ప్రారంభించి ప్రజలకు అందుబాటులోకి తెస్తామని హామీ ఇచ్చారు.
ఇవాళ 134 డివిజన్లో పార్కుల ఇనాగ్రేషన్కి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఒకటి చెప్పాలి ఏంటంటే 134 డివిజన్కి సంబంధించినంత మటుకు మాకు ఎటువంటి ఇష్యూస్ వచ్చినా మాకు ఒక అద్భుతమైన నాయకురాలు ఇక్కడ గత 10 ఏళ్లుగా వివిధ సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ముందుకు తీసుకెళ్తున్న ఘనత మా శాంతి శ్రీనివాసరెడ్డి గారిది. ఎందుకంటే ఎప్పుడు చూస్తాను నేను, అంటే ప్రజాక్షేత్రంలో ఒక నాయకుడు కానీ ఒక నాయకురాలు కానీ ఎలా ఉండాలనో మాకు ఒక ఎగ్జాంపుల్గా నిలుస్తున్నారు శాంతి గారు. సో అటువంటి నాయకురాలతో కలిసి పనిచేయడం మాకు కూడా ఆనందంగా ఉంది. ప్రతి సందర్భంలో ఎప్పుడొచ్చినా అన్న ఈ పనులు ఉన్నాయి, ఎట్లా చేద్దాం, జడ్సీ దగ్గరికి ఎప్పుడు పోదాం, కమిషనర్ దగ్గరికి ఎప్పుడు పోదాం, ఈ వర్క్స్ని ఏ విధంగా కంప్లీట్ చేద్దాం అనుకుంటూ రెగ్యులర్గా రివ్యూ చేస్తూ ముందుకెళ్తున్న నాయకురాలు ఆమె. ఆమె కాలం నాకు తెలిసి కాలనీలలో ఎటువంటి ఇబ్బంది ఉండదని నేను భావిస్తాను. అదేవిధంగా ఈ కాలనీలకు సంబంధించి ఈ పార్కులు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇతరత్ర ఏ రకమైన సమస్యలు ఉన్నా నేను కూడా ముందుండి తీసుకెళ్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనము త్వరలోనే ఒక 2-3 గుడ్ న్యూస్ వినబోతున్నాం మన ప్రాంతానికి సంబంధించి. ఇప్పుడు మన టిమ్స్ హాస్పిటల్ నుంచి మన అల్వాల్ లోపలికి వచ్చేటప్పుడు దాని టెండర్ ప్రక్రియ అయిపోయింది.
అందరికీ నమస్కారం. ఈ రోజు అల్వాల్ 134 డివిజన్ లో ముత్యంరెడ్డి నగర్ ఫేజ్ 1, ఫేజ్ 2 మరియు భారతీనగర్ సీసీ రోడ్స్ ఇవన్నీ కూడా ఇనాగ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గారు రావడం మరియు కాలనీ వాసులు అందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషం. ఇంకా 134 డివిజన్ లో ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా మేము ఎమ్మెల్యే గారితో కలిసి ఖచ్చితంగా అన్ని ప్రజలకు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేస్తామని హామీ ఇస్తున్నాను. అందరికీ నమస్కారం. ఈ రోజు.